రోజు నా జీవితంలో ఇదే వ్యవహారం. బెడ్ మీదకి రావడం, ఆయన గురకబెట్టి పడుకోవడం.
మళ్ళీ పీల్చుకోండి, పీల్చుకోండి. ఇది చూడండి మేడం.
సార్, ఆ బ్యాలెన్స్ షీట్ పంపుతున్నాను, ఒక్క నిమిషం. సార్ పంపించేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. సార్ మళ్ళీ చేస్తున్నానండి. ఏంటి సార్ తేడా ఎందుకు వస్తుంది? నేనంతా కరెక్ట్గానే చేశాను సార్, తేడా ఎందుకు వస్తుంది ఒకసారి చెక్ చేసుకోండి. సార్ ఇప్పుడు చూడండి ఒకసారి. Thanks sir, చాలా టెన్షన్ పెట్టేశారు సార్. ఇంక నాకు ఓపిక లేదు సార్, మీరే చూసుకోండి. ఏదైనా ఉంటే రేపు పొద్దున్నే పంపిస్తాను. అది కాదు సార్, వినండి సార్ నా మాట. సార్
ఛ!
ఆఫీస్ ఫోనే.
ఊరుకోండి. ఏంటి సార్,
హే.
పగలు రాత్రి ఆఫీసేనా? మా వారికి రెస్ట్ అక్కర్లేదా? రేపొద్దునే చేస్తారులేండి. సారీ.
అదేంటి అలా మాట్లాడేశావు? మా మేనేజరే.
మేనేజరా బొక్క, సంసారం కూడా చేసుకునివరా? పడుకోండి.
బా, దీనికి అస్సలు బుద్ధి లేదు.
ఏమండి, మీ పాటికి మీరు పడుకున్నారు, ఇటు తిరగండి.
శాంతి ప్లీజ్.
ఏంటండి ప్రతి రాత్రి ఇలాగే చేస్తారు?
ఏంటి అలా మాట్లాడతావు? చూసావు కదా ఆఫీస్ వర్క్.
ఆ పోన్లేండి, ఆఫీస్ ఆఫీసే, ఇల్లు ఇల్లే. ఎక్కడ చేసేది అక్కడ చేయాలి.
అయ్యో నా మైండ్ అంతా పిచ్చెక్కిపోయింది, అంతా అదే ఉంది, నాకు ఆ మూడ్ రావట్లేదు.
ముందు మీరు ఇటు తిరగండి, రండి, ఆటోమేటిక్గా మీకే మూడొస్తుంది.
ఇదిగో శాంతి, నేను నీకు ముందే చెప్పాను.
శాంతి, మనకు పెళ్ళి 2 ఏళ్ళు అయింది. ఇంకా కొత్త పెళ్లి కూతురులాగా అంత ఉబలాట పడిపోతే ఎలా?
ఏమండి, మనం తింటున్నాం, తాగుతున్నాం. మనకు నిద్ర తిండి ఎలాగో ఇది కూడా అలాగే. దీన్ని కూడా పట్టించుకోకపోతే ఎలా?
అబ్బా, నేను పట్టించుకోవట్లేదు అనుకోకు, నాకు కొంచెం రెస్ట్ కావాలి. ఇదిగో ఇప్పుడు కొంచెం నన్ను పడుకొనించావనుకో, రేపు పొద్దున్నే చూసుకుంటాను.
ఆ, మీకు తెల్లవారుజామున మూడొస్తుంది, నాకు తెల్లవారుజామునేమో నిద్రొస్తుంది. ఎలా కుదురుద్దండి?
అంటే ఇప్పుడే చెయ్యాలా?
ఎస్, చేయాలి. భార్య నోరు తెరిచి అడుగుతుంది. ఆ మాత్రం చేయలేరా మీరు నా కోసం?
అయ్యో, అసలు నేను ఈ పరిస్థితిలో శృంగారం చేయలేను డార్లింగ్, ప్లీజ్ అర్థం చేసుకో, అర్థం చేసుకో, విసిగించుకో.
ఇదే సంత రోజు నా మొహానికి. రోజు నా జీవితంలో ఇదే వ్యవహారం. బెడ్ మీదకి రావడం, ఆయన గురకబెట్టి పడుకోవడం, నేను ఇలా అశాంతితో నలిగిపోవడం. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఛ, కర్మ. ఛీ. ఈయనొకడు పొద్దున్నే లేచి వెళ్ళిపోతాడు. అమ్మా, ఏంటిది ఉన్నట్టుండి నడుం పట్టేసింది. అమ్మా, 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 ఏంటి ఇలా జరిగింది? అమ్మా, అమ్మా, యా.
గీతా, గీతా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, టైం అయిపోతుంది. గీతా,
అమ్మా,
అర్రే, ఏమైంది గీతా?
అమ్మా,
ఏం జరిగింది?
నడుం పట్టేసిందండి.
అయ్యయ్యో, కూర్చో కూర్చో కూర్చో. సడన్గా ఏమైంది? సరే సర్లే కూర్చో.
అమ్మా,
అసలు ఏం జరిగింది?
ఏమోనండి, పొద్దున్నే లేవగానే నడుం కలుక్కని పట్టేసింది. నడుస్తుంటే నరకం కనిపిస్తుంది.
అయ్యో, ఇప్పుడు ఎలాగా? నేను ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది.
ఏమండి ప్లీజ్ అండి, ఏమండి నాకు ఒంట్లో బాగాలేదండి, నన్ను వదిలేసి ఎలా వెళ్ళాలనిపిస్తుంది.
అది కాదు డార్లింగ్, అర్జెంట్ పని ఉంది, ఆఫీస్ టైం అయిపోతుంది. ఈరోజు నేను వెళ్ళకపోతే ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిపోద్ది. ప్లీజ్ అర్థం చేసుకో. ఈవినింగ్ తొందరగా వస్తాను కదా.
అయ్యో, నేను ఇలా రోజంతా బాధపడుతూ ఉండాల్సిందేనా?
అలా ఎందుకు? నేను ఇప్పుడే డాక్టర్ ఫోన్ చేస్తాను కదా. హలో డాక్టర్ ఆనంద్ గారు. నేనే అండి, శేఖర్ని మాట్లాడుతున్నా. ఏమీ లేదండి, పొద్దున్నే మా మిస్సెస్కి నడుము పెట్టేసిందండి, చాలా బాధపడుతుంది. ఒకసారి వచ్చి వెళ్ళండి. ఓకే, thank you sir. ఇదిగో డాక్టర్ గారు వస్తున్నారు, నీ సమస్య మొత్తం చెప్పు, ఆయన మందులు ఇస్తారు, వాడు. కావాలంటే ఈవినింగ్ ఒక గంట ముందు రావడానికి ట్రై చేస్తాను. ఓకేనా డార్లింగ్? వస్తానే, జాగ్రత్త మరి. బాయ్
బాయ్
బాయ్.
బాయ్. అబ్బా, అయ్యో అమ్మా, అయ్యో అబ్బా.
ఎక్స్క్యూజ్ మీ గీతా గారు.
నమస్తే డాక్టర్ గారు, రండి కూర్చోండి.
మీ హస్బెండ్ ఫోన్ చేశారండి. ఏంటండి ప్రాబ్లం?
పొద్దున్నే నిద్ర లేవగానే నడుం పట్టేసిందండి, చాలా నరకంగా ఉందండి.
ట్యాబ్లెట్ ఏమైనా వేసుకున్నారా?
లేదండి, మీకోసం ఎదురు చూస్తున్నాను.
ఫీవర్ ఎలా ఉందో చూస్తాను, ఒకసారి చెయ్యవండి.
ఫీవర్ ఏం లేదండి. మీరు గతంలో ఏమన్నా కాలు జారి పడ్డారా?
లేదండి, జస్ట్ నడుం పట్టేసిందంతే.
ఒకసారి గట్టిగా గాలి పీల్చుకోండి, వదలండి, మళ్ళీ పీల్చుకోండి, పీల్చుకోండి, ఓర్చుకోండి. కొంచెం టైం పట్టిద్ది. మేడం ఒకసారి నిలబడండి.
అమ్మా,
ఇప్పుడు చేతులు అలా ముందుకు పెట్టండి. ఇప్పుడు ఎలా ఉందండి?
ఇంకొంచెం నొప్పి ఉందండి.
మేడం కూర్చోండి. మేడం ఇటు బోర్లా పడుకోండి.
అమ్మా,
రిలాక్స్ ఉండండి మేడం, రిలాక్స్గా. ఇప్పుడు రిలాక్స్ అవ్వండి మేడం.
ఉంది. ఇంకొంచెం కిందికి వెళ్ళండి డాక్టర్ గారు.
మేడం మీకు కింద 3 డిస్కులు ఉంటాయి. ఆ మూడో డిస్క్ కొంచెం పక్కకు జరిగింది.
ఎందుకైంది డాక్టర్?
ఏముంది, నిద్రలో మనం ఒక రకమైన భంగిమలో పడుకుంటాము, అప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. మీ పెద్దవాళ్ళలో ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా ఉందా?
మా మమ్మీకి ఉంది డాక్టర్, దానివల్లేనా?
అవును కదా, అది వంశపారపర్యంగా కూడా వస్తుంది. ఇవాళకి నీ ట్రీట్మెంట్ అయిపోయింది. నేను కొన్ని మెడిసిన్స్ రాస్తాను, అవి వాడండి. రేపు మళ్ళీ ఇదే టయానికి నేను వచ్చి మీకు ఫిజియోథెరపీ చేస్తాను, ఓకేనా?
Okay doctor, thanks doctor. మీరు వచ్చాకే నాకు కొంచెం రిలీఫ్గా ఉంది.
Okay, it's all right. నేను వెళ్తాను, మళ్ళీ రేపు వస్తాను. వెళ్ళొస్తాను.
డాక్టర్ గారు, కాఫీ తాగి వెళ్తూ రాగండి.
నో ఫార్మాలిటీస్, ముందు మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, తర్వాత ఎలాగో తీసుకుంటాను. వెళ్ళొస్తానండి.
అబ్బా, ఆయన నా మీద చేతులేసి ఫిజియోథెరపీ చేస్తుంటే ఎంత హాయిగా ఉందో. అబ్బా, మళ్ళీ ఆయన రావడానికి 8 అవర్స్ పడుతుంది. తొందరగా సమయం అయిపోతే బాగుండు.
హాయ్ అండి.
హాయ్. రండి డాక్టర్, మీకోసం ఎదురు చూస్తున్నాను.
టాబ్లెట్ వేసుకున్నావా?
వేసుకున్నా డాక్టర్.
ఇప్పుడు ఎలా ఉంది మరి?
కొంచెం పర్వాలేదు డాక్టర్, ఇంకొంచెం పెయిన్ అలాగే ఉండిపోయింది. డాక్టర్ గారు కాఫీ టీ.
నో ఫార్మాలిటీస్, మనం వెంటనే వైద్యం స్టార్ట్ చేయాలి.
డాక్టర్, నాకు ఇక్కడ కంఫర్ట్గా లేదు, బెడ్రూమ్లోకి.
Okay, it's all right, no problem, వెళ్దాం పదండి. గీతా గారు, మీరు బోర్లా పడుకోండి.
అలాగే డాక్టర్.
రిలాక్స్గా కాలు చాపుకోండి, గట్టిగా ఊపిరి పీల్చుకోండి, మళ్ళా రిలీజ్ చేయండి. మేడం, మీరు కాలు మీద కాలు వేసుకోండి. ఈ చెయ్యి ఇవ్వండి మేడం. రెడీయా? Okay, relief relief. ఏమైంది మేడం?
డాక్టర్, అదేవిధంగా నాకు పొట్ట మీద కూడా నొక్కండి. చాలు డాక్టర్, అక్కడ తగ్గిపోయింది.
ఏంటండి ఇది?
లేదు డాక్టర్, మీరు నాకు కావాలి డాక్టర్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను డాక్టర్ని, అలాంటి వాణ్ణి కాదు.
తెలుసు డాక్టర్, అయినా మీరు నాకు కావాలి డాక్టర్. మీరు నిన్న చేసిన దానికి నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు. ప్లీజ్ డాక్టర్, కాదనకండి.
చూడమ్మా, అది తప్పమ్మా. నా వృత్తి ధర్మం నేను చేశాను.
కాదనకండి డాక్టర్, నా కోరిక నెరవేర్చండి ప్లీజ్ డాక్టర్. రండి.
రే రే, బయటికి రా, బయటికి రా. నువ్వు ఏం చేస్తున్నారు నువ్వు? ఏట్రా నువ్వు చేసేది?
సార్, నేను చెప్పేది వినండి. శేఖర్, నా మాట విను.
ఏట్రా వినేది? అసలు ఏం జరిగిందే?
మీరే చూశారుగా, ఉద్యోగం పేరుతో నన్ను పాడు చేయాలని చూశాడు.
విన్నావుగా, ఇంకేం చెప్తారా?
శేఖర్, నేను చెప్పేది విను. నేను డాక్టర్ని. నువ్వు చూసిందంత నిజం కాదు, నన్ను నమ్ము.
మరేమంటారా? నా కళ్ళు నన్ను మోసం చేసే అంటావా?
నీ కళ్ళు నిన్ను మోసం చేయటం కాదు, కానీ నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు. ఒక్కసారి నా మాట విను.
ఏమండి, మీరు చూస్తున్నారు కదా, అబద్ధం ఆడుతున్నాడండి, నన్ను నమ్మండి.
ఆనంద్, నేను కంప్లైంట్ ఇస్తే బొక్కలోకి వెళ్ళిపోతావు. నీ మెడికల్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది.
శేఖర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, కూల్ డౌన్.
ఏంట్రా ఏం కూల్ డౌన్ ఎంత చేసి?
తొందరపడకు, అసలేం జరిగిందో చూడు.
డాక్టర్, మీరు నాకు కావాలి డాక్టర్.
సారీ డాక్టర్, నన్ను క్షమించండి.
చూడండి, మేము డాక్టర్స్, వైద్యపరంగా ఎంతో నిజాయితీగా ఉంటాము. ఇలాంటివి జరుగుతాయని మా జాగ్రత్తలు మేము ఉంటాము. చూశారుగా ఏం జరిగిందో. ఇలాగే ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళకి ఎంతోమందికి వెళ్ళి వైద్యం చేస్తాం. ఇలాంటివి జరగకూడదని ప్రూఫ్ కోసం వీడియో తీసుకుంటాము, అంతేగాని ఏదో దురుద్దేశంతో కాదు.
Doctor, really very sorry doctor. ఛీ, నీది ఒక బతికేనా? థూ.